అందరికీ నమస్కారం. సాధారణంగా జొన్నతో చేసే హెల్దీ రెసిపీస్ తినాలంటే చాలామంది తెగ ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అయితే ఎన్నిసార్లు తిన్నా బోరు కొట్టకుండా పిల్లలు మొదలుకొని అందరికీ నచ్చేలా ఎంతో టేస్టీగా చేసుకోగలిగే ఈ జొన్న tomato bath కోసం కొలత కోసం ఏదైనా గ్లాస్ తీసుకొని ఒక గ్లాసుడు జొన్న ఉప్మా రవ్వను వేసుకోవాలి. జొన్నల్ని సొంతంగా ఆడించుకుని తయారు చేసుకున్న రవ్వ కానీ లేదా మార్కెట్లో దొరికే రవ్వ అయినా వాడుకోవచ్చు. అయితే మార్కెట్లో జొన్న ఇడ్లీ రవ్వ అని ఒకటి, జొన్న ఉప్మా రవ్వ అని మరొకటి దొరుకుతాయి. రెండు జొన్నల్ని ఆడించి తయారు చేసినవే కానీ ఇడ్లీ కోసం వాడేది కొంచెం సన్నగాను, ఉప్మా కోసం వాడేది ఇలా కొంచెం లావుగాను ఉంటాయి. ఇందులో నీళ్లు పోసి రవ్వను బాగా కడిగి నీళ్లన్నీ పూర్తిగా వంచేసి పక్కన పెట్టుకోవాలి. ఈ రవ్వలో ఉండే తేమకి ఇది కొంచెం సేపు నానుతూ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో 2-3 స్పూన్ల నూనె వేసి కాగిన తర్వాత ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు వేసి ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసి ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసి ఒకసారి కలిపి ఒక స్పూను చాలా సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఒక క్యారెట్ని కట్ చేసిన ముక్కలు, ఒక ఉల్లిపాయ ముక్కలు, 2-3 పచ్చిమిర్చీల ముక్కలు వేసి కొంచెం కరివేపాకు కూడా వేసి ఇవి కొంచెం మెత్తగా అయ్యే వరకు కలుపుతూ వేయించాలి. ఇప్పుడు ఇందులో 2 టమాటాల్ని సన్నగా కట్ చేసిన ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, అర స్పూను పసుపు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి టమాటాలు మెత్తగా అయ్యే వరకు మగ్గనివ్వాలి. ఇవి ఇలా మగ్గిన తర్వాత ఇదంతా ఒకసారి కలిపి గుప్పెడు పచ్చి బఠానీలు వేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రోజన్ బఠానీలు వాడుతున్నాను కాబట్టి ఈ స్టేజ్లో వేశాను. పచ్చివి అయితే ఉల్లిపాయ, క్యారెట్ ముక్కలతో పాటు వేసుకోవచ్చు. తర్వాత రవ్వ కొలుచుకున్న గ్లాస్తో ఒక గ్లాసు రవ్వకి 4 గ్లాసులు నీళ్లు పోసి ఒకసారి బాగా కలిపి టేస్ట్ చెక్ చేసుకుని ఇదే స్టేజ్లో ఉప్పు లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. నీళ్లు మరగడం స్టార్ట్ అయిన తర్వాత జొన్న రవ్వని వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వాలి. ఇది కొంచెం పొడి పొడిగా ఉండాలనుకుంటే ఒక గ్లాసు రవ్వకి 3 గ్లాసులు నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. రవ్వ చక్కగా ఉడికి ఇలా దగ్గర పడిన తర్వాత అంతా బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దించే ముందు వేయించి పెట్టుకున్న పప్పులన్నీ వేసి ఫ్లేవర్ కోసం ఒక స్పూను నెయ్యి, కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలిపి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. వేయించిన పప్పుల్ని ఇలా చివరిలో వేసుకోవడం వల్ల ఇవి నానిపోకుండా కరకరలాడుతూ తినేటప్పుడు పంటికి తగులుతూ మరింత రుచిగా ఉంటాయి. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం దగ్గర పడుతుంది కాబట్టి నేను ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేశాను. ఒకవేళ ఇంకొంచెం పొడి పొడిగా కావాలనుకునే వాళ్ళు నీళ్లు ఒక గ్లాసు తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చట్నీ కూడా వడ్డిస్తున్నాను, కానీ అసలు చట్నీ ఏం అవసరం లేకుండా ప్లెయిన్గా తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకోగలిగే ఈ టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.